భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలని కలెక్టర్ కార్యాలయం ఎదుట వర్షాన్ని సైతం లెక్కచేయకుండా నిరసన నిద్ర చేపట్టారు. కలెక్టర్ కార్యాలయంలోనికి లోపలికి వెళ్తున్న ఏఐవైఎఫ్ నాయకులను పోలీసులు అడ్డుకోవడంతో పరస్పరం తోపులాట జరిగింది. ఉద్యోగాలు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నశించాలి. మోడీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి ఫహీం మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన మోడీ సర్కారు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని కల్లబొల్లి మాటలు చెప్పి మోసం చేసిందని, కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం కులం మతం పేరుతో యువతను రెచ్చగొడుతున్నదని, ప్రధాని మోదీ ఎన్నికల హామీలో భాగంగా ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మాట ఇచ్చారని, తీరా గద్దెనెక్కాక ఇచ్చిన హామీని విస్మరించారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని, నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి కల్పించాలని డిమాండ్ చేశారు.
ఉద్యోగ యువత ఉద్యోగ
నిరంకుశ వైఖరి. జై వైఎస్! జై వైఎస్! జై వైఎస్! రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వనటువంటి మోడీ నిరంకుశ వైఖరి. నిరుద్యోగుల పట్ల మోడీ నిరంకుశ వైఖరి. జై వైఎస్! జై వైఎస్! రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసిన మో- మోడీ నిరంకుశ వైఖరి. మోడీ నిరంకుశ వైఖరి. నిరుద్యోగుల పట్ల మోడీ నిరంకుశ వైఖరి. రాజీవ్ యువ వికాసాన్ని వెంటనే, రాజీవ్ యువ వికాసం విడుదల చే- వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య. రాజీవ్ యువ వికాసం.
ప్రభుత్వాల మొండి వైఖరి. సిగ్గు సిగ్గు, రాష్ట్రంలో పద్దెనిమిది నెలల అధికారంలో వచ్చిన.
ఉద్యోగాలను నిర్- కేంద్ర ప్రభుత్వ యువతపై మొండి చేయి నిరసనగా నిరసనలు జయప్రదం చేయండి. నిరసనలు. ఈరోజు అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏదైతే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఈ దేశంలో కల్పిస్తామని మా మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి కేంద్ర ప్రభుత్వం నిరసనగా ఈరోజు అఖిల భారత వి- యువజన సమైక్య ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు కుంభ వర్షంలో సైతం యువత, నిరుద్యోగ యువతతో సహా మన ఏఐవైఎఫ్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన నిద్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉద్దే ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు దేశంలో జరుగుతున్నటువంటి దుర్భాగ్యమైనటువంటి పరిస్థితుల కోసం ఈరోజు యువత మొత్తం గలమెత్తాలని చెప్పి, దేశంలో ఉన్నటువంటి యువత మొత్తం చైతన్యవంతులు అవ్వాలని చెప్పి.